హలో గాయ్స్, అందరికీ welcome back to my vlog channel and also welcome to Hyderabad. ఇక ఈరోజు వీడియో సంగతి ఏంటిదంటే, అసలే ఆగస్ట్ నెల వచ్చేసింది. ఆగస్ట్ నెలలో ఏం స్పెషల్ ఉన్నదా అని చూసుకుంటే ఆగస్ట్ ఇరవై ఏడు నాడు మన వినాయకుని చవితి ఉన్నది. అరే వినాయకుని చవితి అయితే వచ్చింది. మరి ఈ మన ఖైరతాబాద్ వినాయకుడిని అయితే రెండు నెలల ముందు నుంచి ఇలా తయారు చేసి స్టార్ట్ చేస్తారు. సరే రా భయ్, అరే మరి ఈ నెల ఎట్లా తయారు చేస్తుర్రు, ఈసారి వినాయకుడు ఏ ఏ అంటే వినాయకుడు ఏ స్టైల్లో ఉండబోతుండు అని చెప్పేసి నేను మా ఫ్రెండ్ గారు పొద్దు నుంచి గొడవ పెట్టుకున్నాం. అయితే ఏం చేసిన, అరే నీ కాదురా నాది కాదురా భయ్, ఇద్దరం కలిసి ఇక పోదాం బస్సు నీకు అని చెప్పేసి ఇక పోతా అంటే నాకేమైంది, అరే నేను ఒకనే చూసుడు ఎందుకు, నా సబ్స్క్రైబర్లు కూడా చూపెడదాం అని చెప్పేసి నేను వీడియో స్టార్ట్ చేసిన. ఇక అట్లనే ఎక్కడి నుంచి తీద్దామా అని చూస్తే ఇక ఇటు పక్క దీని పక్కన ఖైరతాబాద్ వినాయకుని పక్కన సచివాలయం కూడా ఉన్నది కదా, సరే ఆ సచివాలయం మీకెళ్ళి పోదామని చెప్పేసి ఆ సచివాలయం మీద నుంచి పోతుంటే ఇక వీడియో తీసి పెడదామని చెప్పేసి ఇక వీడియో చూస్తున్నా. ఇగో చూస్తున్నారు కదా, ఇగో నా లెఫ్ట్ సైడ్ ఉన్నదే సచివాలయం. ఇక సచివాలయం అంటే మీరు అందరూ తెలుసని నేను అనుకుంటాను, అది ఓవర్ కట్టించరు, దాని కథ ఏంది కార్ఖాన ఏందని చూసారు కదా, చూడనీకి కదా మస్తుగా ఉంటుంది. ఇక అట్లనే మేము పోతుంటే అక్కడ ఏమైందంటే అవు మన ట్రాఫిక్ పోలీసులు మస్తు మంది కనబడ్డారు. అరే ఏందిరా భయ్, ఏం కథ నడిచిందిరా భయ్ అని చెప్పేసి మేము అనుకున్నాం. తీరా పోయేసరికి మమ్మల్ని ముంగడ పోయేసరికి ఆపే ఆపేసారు. ఎందుకు ఆపేర్రా అని చూసిన, చూస్తే అంతే అక్కడి నుంచి నా ముందర నుంచి సీఎం కాన్వాయ్ అయితే పోతుంది. ఓరి నీ అక్క ఎందుకరా భయ్ ఆపింది అని చెప్పేసి సరే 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 అని చెప్పేసి నేను జరంత సైలెంట్ అయిపోయినా, లేకపోతే గరమై ఉంటే నేను. ఇక సీఎం కాన్వాయ్ లోపల పోడుతూనే ఇక మమ్మల్ని చలో నడువుర్రా భయ్ అని అన్నాడు. సరే మేము మళ్ళీ బండి స్టార్ట్ చేసుకొని పోతున్నాం. ఇక మన లెఫ్ట్ సైడ్ చూసుకుంటే సచివాలయం కనబడితే, రైట్ సైడ్ చూసుకుంటే ట్యాంక్ బండ్ కనబడుతుంది. ట్యాంక్ బండ్లో ఎవరు ఉంటారో తెలుసు కదా, ట్యాంక్ బండ్లో అయితే మన బుద్ధులు అయితే ఉంటారు. ఇంకా అదంతా కాదని చెప్పేసి సచివాలయం నుంచి సీదా పోతుంటే మన లెఫ్ట్ సైడ్ అయితే ఎన్టీఆర్ గార్డెన్స్ అయితే మనకు కనబడుతుంది. ఓకేనా, ఎన్టీఆర్ గార్డెన్స్ మీరు ఎప్పుడైనా విజిట్ చేయాలనుకుంటే వచ్చి విజిట్ చేయాలి. ఇక మన రైట్ సైడ్ చూసుకుంటే ట్యాంక్ బండ్ కనబడుతుంది కదా, ట్యాంక్ బండ్ ఒక మధ్యలో నిల్చున్నారే ఆయనే బుద్ధుడు. తెలుసు కదా మనకు బుద్ధుడు అంటే, బుద్ధుని యొక్క వాక్యాలు అవన్నీ తెలుసు కదా, నాకైతే మొత్తం తెలియదు అనుకోరి. ఇగో మన ఇక్కడ చూసుకుంటే మా అన్న అసలైన Rajasab doctor B R Ambedkar Rao sir. Yes sir, okay sir. చూసారు కదా మస్తు కనబడుతున్నది ఇది బ్యాక్గ్రౌండ్ కూడా. Okay sir, bye. ఇక ఇక్కడ నుంచి జరిగే మెల్లమెల్ల మెల్లమెల్ల ఇంకా కొంచెం ముంగడికి అయితే పోతానా. మన ముంగడ పోతుంటే ఇక కనబడుతుంది కదా, ఇదే మన ప్రసాద్ ప్రసాద్ స్టూడియోస్ అంటే ప్రసాద్ ఇక థియేటర్ అనుకోరు. ఇక మనకు సినిమా థియేటర్ అంటే కానీ అర్థం కాదు. చూ చూస్తారు కదా మన ముంగడ కనబడుతున్నది ప్రసాద్ థియేటర్.
ఏ ఇక్కడ నుంచి సీదా ప్రసాద్ థియేటర్ సైడ్గా పోతే మన ప్రసాద్ థియేటర్ స్టోరీ గురించి కూడా, ప్రసాద్ థియేటర్ ఎంత ఫేమస్ తెలుసు కదా మీకు కూడా. మొన్న మొన్న మొన్నట్లనే న్యూస్లలో కూడా ఎక్కింది అనుకోరి ఆ ప్లేసు. ఇగో ఇక్కడ చూసారు కదా, ఇటు పక్క చూసుకుంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రావు గారు మధ్యలోకి వెళ్ళి సచివాలయం కనబడుతుంది. మనం ముంగడికి పోతుంటే మన యొక్క సినిమా సినిమా థియేటర్ అయితే ఉన్నది. ఇంకా చూస్తారు కదా థియేటర్ అయితే ఎట్లా కనబడుతుందో, దాని లోపల అయితే ఖతర్నాక్ ఉంటుంది అనుకోరి. ఇక దాని కింద చూసుకుంటే ఏమైనా పిజ్జా హట్లు, లొట్ట పీసులు, ఇక ఎంసీ డొనాల్డ్, డంబ మెట్రోల్ పంపు. ఇగో ఇక్కడ చూసుకుంటే ప్యారడైజ్. ఇంకా అట్లనే పోతున్నాం. పోతా అంటే ఇగో ఇట్లా స్ట్రైట్గా రావాలి. ఇగో ఇక్కడ నుంచి స్ట్రైట్ వచ్చిన తర్వాత నేను చూపెడతా మరి ఖైరతాబాద్ ఎటు పోవా ఎట్లా పోవాలను. ఇదాకైతే చూసారు కదా, మన స్ట్రైట్ సచివాలయం నుంచి స్ట్రైట్గా వచ్చేసి ఇక్కడ ఒక సర్కిల్ వస్తుంది. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని Prasad lab C Prasad lab మీద నుంచి వెళ్తూ ఉంటే ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇగో గిక్క నుంచి చక్కగా చూడురి, గిక్క నుంచి మన రైట్ సైడ్ అయితే పోవాలి. కానీ మా వాడు బై మిస్టేక్ తెలవక ఇక ముందటి దాకా పోయి లోటపీసులు అది యూటర్న్ తీసుకొని వచ్చిండు. ఇక్కడ చూసారు కదా రైట్ సైడ్, అదే మనం వెళ్ళాలి. ఇగో మా అలా మా రైడర్ మా రైడర్కి పెట్రోల్ ఈ మధ్య తక్కువ రేటుకి వస్తున్నట్టున్నది, అందుకని చెప్పేసి ఆడికి ఆడికో తీసుకుపోయి యూటర్న్ దొబ్బించుకొని వస్తుండు. ఇగోరి ఇక వారి పోదామా. ఇక ఇక్కడ ఇక్కడ నుంచి అలా చూసి మనకి జెయింట్ వీల్ కూడా కనబడతాయి కొంచెం, ఎవరైనా ఎక్కాలనుకుంటే ఎక్కురిపోయి. ఓకే, ఇగో చూసారు కదా ఇందాక నేను రైట్ సైడ్ వెళ్ళాలని చెప్పిన కదా, ఇగో ఇందాక మీరు చూసిన టిఫిన్ బండి, ఇగో దాని ముంగడికి వెళ్ళి నేను పోతున్నా, మళ్ళీ రూట్ మార్చిన అనుకోర్రి. ఇంకా ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా పోతామంటే ఎక్కడా ఎక్కడా ఖైరతాబాద్ ఇంకా కనబడతలేదు, మన వినాయకుడు ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ తయారు చేస్తుర్రా భయ్ అని చెప్పేసి చూస్తా ఉంటే మనకు వినాయకుడు అయితే కనబడు. కానీ ఫస్ట్ ఇగో సీదా వస్తుండే ఇక్కడ చిన్నపాటి కవర్లు అయితే కన కవర్ ఎల్లో కలర్ అయితే కనబడుతుంది కదా. అబ్బా ఏందబ్బా ఇక్కడ వినాయకుడిని అప్పుడే తయారు చేసారు, ఖైరతాబాద్ కంటే ముందే తయారు చేస్తారు అని అనుకునేరు. ఇదే మన ఖైరతాబాద్ వినాయకుడు. నీ అవ్వ నేను నేను వచ్చింది కూడా ఫస్ట్ టైమే, నేనే పరిచయం అయినా ఏందబ్బా ఇది, నేను ఇంకా హైట్ ఉంటుంది కావచ్చు, కానీ దగ్గర నుంచి చూస్తే మాత్రం మామూలు హైట్ అయితే లేదు. కానీ ఇంకా లోపలైతే ఇంకా పెయింటింగ్ అదంతా కలర్ ఏం కలర్ కానీ మట్టితోనైతే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అయితే తయారైపోయింది. ఇగో చూస్తారు కదా ఈ twenty two thousand twenty five గణేశుడు అయితే ఇట్లా అయితే ఉండబోతుంది. ఇంకేంటి మరి అందరు మంచిగా ఉన్నారులే. ఇగో మీరైతే ఈ గణేశుని పండుగకి ఖచ్చితంగా హైదరాబాద్కి వచ్చి ఖైరతాబాద్ వినాయకుని దర్శనం అయితే చేసుకుని పోరి, ఓకేనా. అందరికీ నమస్తే, thank you thank you for watching my videos. ఇంకే ఇంకా వినాయకుని అప్డేట్స్తోని, వినాయక చవితి వీడియోస్ అని ఇంకా మళ్ళా కలుద్దాం.